Audio Jungle.
కోతులను కుక్కలు చంపని ఎవరు ఓటేసేది లేదు, ఎవరు చేసేది లేదు.
ట్యూషన్ పంపిస్తున్నావా?
చిన్న ఫోన్లో కరిచినాయి. కరిచినాక దాని వెంటకనే అందరు వాడి కొట్టిరు. కొడతాది ఈ గల్లి నుంచి వేరే గల్లీ పోయింది, వాళ్ళని కరిచింది. నిన్న ఒక్క రోజుకే పదకొండు మందిని కరిచింది. ఆ పరిస్థితి ఎట్లా మరి? మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధలు? పండుగకు రమ్మంటే ఎవరు వస్తారు? మా పిల్లలను చూసుకొని మేము బయట పనికి పోవన్నా ఎవరిని చూసుకొని ఉండమంటారు?
ఇంట్లో పని చేసుకుంటా మేముంటాం.
ప్రభుత్వం లేదా? ఇంట్లో పని చేసుకొని మేము ఉంటాం, బయటికి పోతారు వాళ్ళు. మరి ఎట్లా, ఏం కదా, మరి ఏం చేస్తారు? గ్రామ పంచాయతీ కాడికి వచ్చిన సార్ కాంప్లిమెంట్ ఇస్తామని అంటారు. మళ్ళీ ఇలా ముగ్గురిని కరిచిందట. మరి ఎట్లా? కుక్కలను చంపితే కేసు అంటారు, కుక్కలను చంపితే కేసు అవుతుంది.
చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరైనా
మరి మేము మనుషులంగా కరిస్తే మా కేసు లేదా?
మరి మనుషులు చంపితే కేసు లేదా? మనుషులు చంపితే కేసు లేదా?
మా కేసు లేదా? కుక్క ఇల్లు పని కడుతుందా? కరెంటు బిల్లు కడుతుందా? నా అన్నిటికీ ఆ కుక్క కడుతుందా? మరి ఏంది పరిస్థితి? ఏం చేస్తాను అనుకుంటారు?
అంటే కుక్కలతో మీకు ఎంత ఆదాయం వస్తే?
ఏం జరిగింది చెప్ప చెప్పండి
మా వాడలా చిన్న పిల్లలు కరుస్తుంది, పెద్దవాళ్ళని కరుస్తుంది. కుక్కలతో చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఇంట్లో పని చేసు
చెప్పండి.
మూడేళ్ల పాప ఆమె గిట్ల గల్వ బయటకు వచ్చింది సార్. వచ్చినాక ఏమున్నది, ఆ కుక్క తోపుంట వస్తుందట. అత్తంటే ఆమె పోయి ఆ కుక్క పోయేది పోక ఆమెను ఎదురుగా పోయి మొత్తం పెదవు పట్టి వీకింది. పీకినాక అడ్డం పడ్డది. అడ్డం పడ్డాక కాళ్ళు పట్టి కొరుకుతుంది. కొరుకుతుంటే ఒక ఆయన చూసిండు, ఉరికొచ్చే వారికే కథం వెళ్ళిపోయింది అది. ఆ టైంలో ఎవ్వరు లేకపోతే పొల్లని చంపేస్తూ ఆమె ఇప్పుడు హన్మకొండ హాస్పిటల్ ఉన్నది. గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుందో పట్టలేదు, అంత దారుణంగా కరిచింది ఆమెకు.
మరి నష్టపరిహారం గవర్నమెంట్ ఇస్తుందా? మరి ఎవరు ఇస్తారు?
మరి గవర్నమెంట్ కట్టిస్తుందా? మరి ఎవరు కట్టిస్తారు అది?
ఇప్పుడు తల్లిదండ్రులే కదా నష్టపోయేది, గవర్నమెంట్కి అయితే ప్రాబ్లం ఏం లేదు కదా. ఇప్పుడు వాళ్ళు పైసలు ఉన్నా లేకున్నా పండుగ పూట ఇప్పుడు ఎంత ఇబ్బంది, ఏం కథ. వాళ్ళకి పండుగ సంబరం లేకుండా ఆ పిల్లని పట్టుకొని తిరగరాని దవాఖానలో తిరుగుతాళ్ళు.
కుక్కలతో లాభమైంది ఊరికి.
ఏ దవాఖానలో పట్టలేదట.
ఇక్కడ గవర్నమెంట్ దవాఖాన పట్టలేదు, ప్రైవేట్ దవాఖాన పట్టకుండా హన్మకొండకి వెళ్ళింది సార్.
రెండు మూడు దవాఖానలు తిరిగిరట, ఏ దవాఖానలో కూడా పట్టలేదట.
ఇప్పుడు లక్ష లక్ష యాభై వేలు అవుతున్నాయి అట. ఈ పండుగ పూట ఎవరు ఇస్తారు? ఎంత ఇబ్బంది, గవర్నమెంట్ భరించుతుందా?
నిన్న ఆ, ఈరోజు పొద్దున తెలిసింది మా గ్రామస్తులందరూ ఇక్కడికి వచ్చి ఏమన్నా అంటే పిచ్చి కుక్క ఒక ఇద్దరు ముగ్గురు కలిసింది, నిన్న కూడా ఒక నలుగురు ఐదుగురు కలిసిందని చెప్పారు. ఇందులో ఒక మూడు సంవత్సరాల పాప కూడా ఉంది. తను ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. అయితే ఇదే విషయాన్ని నేను కూడా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని చెప్పాను. ఇప్పుడు మా సార్ వాళ్ళు ఇద్దరు కూడా ట్రైనింగ్లో ఉన్నారు. మధ్యాహ్నం వాళ్ళకి ఫ్రీ అయినాక వాళ్ళకి నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీనిపై తగిన చర్యలు తీసుకుంటామని.